హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం అండి. ఈరోజు మరో కొత్త డిజైన్స్ మీ ముందుకు వచ్చాను. మీరు బాగా అబ్జర్వ్ చేశారు లేదు, డైలీ మన వీడియోస్లో ఓన్లీ కట్ వర్క్స్ ఎక్కువ వస్తున్నాయి. ఇది వచ్చేసి మనకి హిప్ బెల్ట్. వాళ్ళకి శారీ వచ్చేసి లైట్, ఇది బ్లౌజ్ వచ్చేసి డార్క్ తీసుకున్నారు, శారీ వచ్చేసి లైట్ కలర్ అనమాట. నేను హిప్ బెల్ట్ కూడా వేశాను, బాగుంది కదండి హిప్ బెల్ట్. ఏదైనా శారీ సింపుల్గా ఉన్నా ఎలా ఉన్నా హిప్ బెల్ట్ పెట్టుకుంటే అదొక లుక్కే వేరండి. చూడండి ఎలా వచ్చిందో, నాకైతే నచ్చిందండి. మీకు నచ్చిందా? మా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుందామంటే మాత్రం షేర్ చేయడం మర్చిపోవద్దు. హిప్ బెల్ట్ చూసేసారు కదా, ఇంకా బ్యాక్ నెక్ చూడండి ఎలా ఉందో. వర్క్ ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చింది. ఇలాంటివి సెలెక్ట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి తక్కువ బడ్జెట్లో హెవీ లుక్ వచ్చేస్తుంది. చాలా బాగుందండి. అలానే మరీ గాడిగా లేదు, చాలా సింపుల్గా నీట్గా ఉందండి ఫినిషింగ్ కూడా. సిల్వర్ అండ్ లైట్ పర్పుల్ అండి, అది వైలెట్ పర్పుల్ సంథింగ్ ఆ కలర్ వేసాను అనమాట. శారీ కలర్ అది. ఆ రెండు కలర్స్తో వర్క్ ఫినిష్ చేశాను. ఇవి సేమ్ శారీస్ అనమాట, అక్క చెల్లెళ్ళవి. ఈ శారీస్ రెండిటికి సేమ్ వర్క్, సేమ్ కుచ్చుళ్ళు, అంతా సేమ్ అనమాట. అందుకనేసి ఇదిగోండి హ్యాండ్ చూడండి, లుక్ అయితే బాగుంది కదా, కొంచెం డిఫరెంట్గా ఉంది కదా. కింద నుంచి లైన్స్ వచ్చేసి అలాగా నార్మల్గా ఏంటంటే కింద బార్డర్ వచ్చింది, లేదా పైనుంచి స్టంప్స్ వస్తాయి. నేను అలా వన్ లైన్ వేసేసి పైన బుటీస్ వేసాను. లుక్ అయితే చాలా బాగా ఉంటుంది అనేసి. మా వీడియోస్ నచ్చుతున్నాయా? నచ్చితే లైక్ మాత్రం చేయడం మర్చిపోవద్దండి. ఎవరికైనా షేర్ చేయండి ప్లీజ్. ఒక్కొక్క రోజు ఒక్కొక్కరికన్నా షేర్ చేస్తుండండి, వాచ్ టైం పెరుగుతుంది. కలర్ కాంబినేషన్ అయితే ఇప్పుడు ట్రెండింగ్లో నడుస్తుందండి. ఇదిగోండి లాస్ట్గా శారీ చూసేసండి ఎలా ఉందో. శారీ కాస్ట్ వచ్చేసి చాలా తక్కువ, కానీ లుక్ అయితే బ్లౌజ్ వల్ల చాలా లుక్ వస్తుంది అండి శారీది అయితే. Thank you for watching. మా వీడియోస్ మాత్రం ప్లీజ్ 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 చూడండి.